S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తుమ్కుంటలో బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరిన మాజీ ఎంపీపీ మరియు నూట యాభై మంది కార్యకర్తలు. మేడ్చల్ జిల్లా తుమ్కుంట మున్సిపాలిటీలోని మల్కాజ్గిరి నియోజకవర్గం పార్లమెంటు బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ యాదవ్ నూట యాభై మంది తమ అనుచరులతోటి బీజేపీ పార్టీ కండువా కప్పుకొని బీజేపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ మోకాలికి బోడిగుండుకు ముడిపెట్టి మాట్లాడుతున్నారు. ఎంపీ ఎన్నికలకు రేవంత్ ఇచ్చిన హామీలకు ఏమన్నా సంబంధం ఉందా? మేడ్చల్లో కాంగ్రెస్కి ప్రజా బలం లేదు, ప్రజా ఆదరణ లేదు. ప్రజలంతా ఒకవైపు, అమ్ముడుపోయే నాయకులంతా ఒకవైపు అయ్యారని ఆయన అన్నారు. బీజేపీలో చేరేవారు త్యాగం చేస్తున్నట్లు లెక్క. త్యాగధనులకు స్వార్థపరులకు మధ్య పోటీ ఇది. కాంగ్రెస్కి ఓటు వేస్తే దాని విలువ జీరో. పేదవాళ్ల బ్రతుకులు మరింత బాగుపడాలంటే, సుస్థిర పాలన కొనసాగాలంటే అందరూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయండి. నిండు మనసుతో మోదీని ఆశీర్వదించండి అని ఆయన తెలిపారు.
పదివేల రూపాయలే ఇస్తుండు కేసీఆర్, నాకు మీరు ఓటేయండి, పదిహేను వేల రూపాయలు మీకు ఇస్తా అని చెప్పండి. ఏ రైతు కన్నా పదిహేను వేల రూపాయలు చొప్పున వచ్చిందా చెప్పండి. లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికే చేత కాలే కేసీఆర్ కు. లక్ష రూపాయలు రుణమాఫీ చేత కాలే. రింగ్ రోడ్డును అమ్ముకుంటూ వచ్చిన ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు హైటెక్ సిటీలో అమ్ముకున్న భూములు అమ్ముకుంటే మొన్న మొన్న కొంత డబ్బు కడితే వడ్డీకే సరిపోయింది తప్ప అసలు మాత్రం తేరలేదు. అంటే రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేయనటువంటి కేసీఆర్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చి రెండు లక్షల రుణమాఫీ ఒకే సంవత్సరం ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు చెల్లిస్తారని నమ్ముతాం మనం? వస్తుందా? కరెంటు జీరో కరెంటు బిల్లు వచ్చిందా ఇప్పటికీ? ఏదో మొదలు పెడతా అని చెప్పండి, ఇంతవరకు మొదలు పెట్టలే. అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఆయన ఇప్పుడు ఏమంటాడంటే, నిజమే ఇవన్నీ అమలు చేద్దామని చెప్పి అనుకున్నా, కానీ కేసీఆర్ నాకు వారసత్వంగా చిప్ప చేతికిచ్చిండు, నేను ఇయ్యలేకపోతున్నా అని చెప్తున్నాడు. ఇలా మళ్ళీ కొత్త అవతారం ఎత్తిండు. ఏమంటాడు ఆయన? నాకు ఎంపీ ఓట్లు వేయండి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, అక్కడి నుంచి సాయం తీసుకొస్తా, ఈ హామీలన్నీ అమలు చేస్తా. అవుతుందా అనేది? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? ఎన్ని సీట్లు ఉన్నాయో కాంగ్రెస్ పార్టీకి? నలభై సీట్లు ఉన్నాయి. నలభై సీట్లున్న కాంగ్రెస్ పార్టీ యూపీలో, గుజరాత్లో తూడ్చిపెట్టకపోయిన పార్టీ ఇవాళ మనం ఒకవేళ పది సీట్లు ఇచ్చినప్పటికీ కూడా కేంద్రంలో అధికారం వస్తుందా మరి?
అది రాదు, ఆయన ఇయ్యడు, అది రాదు. ఏమంటారు మోకాలికి కోడగుండికి ముడిపెట్టాడు. అసలు పార్లమెంట్ ఎన్నికలకు ఈ స్కీములకి సంబంధమా? ఈ స్కీములన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పరంగా తన ఖజానా నుంచి అమలు చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. అది అమలు చేయకపోతే రెండు నెలల తర్వాత దాని సంగతి మేము చూస్తాము. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారానికి వచ్చే ఆస్కారం లేదు, ఇవాళ డబ్బులు తెచ్చే ఆస్కారం లేదు. ఆ పార్టీకి ఓటు వేస్తే దాని వాల్యూ జీరో తప్ప ఇంకోటి లేదు. కానీ కమలం పువ్వు గుర్తుకు భారతీయ జనతా పార్టీ ఓటేస్తే ఎవరు ప్రధానమంత్రి అవుతారు? ఎవరు ప్రధానమంత్రి అవుతారు? మోడీ గారు వస్తే ఏమొస్తుంది? నేను ఇప్పుడు చెప్పిన వారితో పాటుగా మొన్ననే అయోధ్యలో రామ మందిరం కట్టి ఇలా దేశ ప్రజానికానికి మంచి జరగడం చేసిన వ్యక్తి మోడీ గారు. జమ్మూ అండ్ కాశ్మీర్లో జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రతి నిత్యం రక్తం పారేది, ప్రతి నిత్యం రక్తం పారేది. భారత మాత ముందు బిడ్డ రక్తం పారినటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ ఇలా ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఆనాడు కరోనా కరోనాప్పుడు రెండు కిలోల బియ్యం ప్రవేశపెట్టిన పేదల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా కానీ ఈ దఫా ఎప్పుడైతే దేశంలో కరోనా వచ్చి చాలా మంది పేదోళ్ళు తిండికి కూడా కష్టమైందో, రెక్కల కష్టం మీద బాగా బతికే వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళు చితికిపోయిండ్రు పాపం, అప్పుల పాలైన వాళ్ళని చెప్పి భావించి కనీసం కడుపు నిండా అన్నం పెట్టాలన్నటువంటి సంకల్పంలో భాగంగా ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటికి ఐదు సంవత్సరాల నుంచి మనిషికి ఐదు కిలోల చొప్పున ఈ దేశంలో ఎనభై కోట్ల మందికి బియ్యం ఇచ్చి కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారి. వాళ్ళ ఇవాటితో ఆపలే ఆయన. ఇంకొక ఐదు ఇంకొక ఐదేళ్ల వరకు కూడా మళ్ళీ ఇదే ఐదు కిలోల బియ్యాన్ని కొనసాగిస్తానని కూడా చెప్పిండు. వాటిని అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తాం. మూడోది, నాలుగోది, ఇవాళ మనకు లోన్స్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వ పరంగా లోన్స్ ఇస్తుంది. మొన్నటి వరకు పది లక్షల రూపాయల వరకే ఉండే, మనకు పది లక్షల రూపాయల వరకే ఉండే, రేపు అవి ఇరవై లక్షల రూపాయల వరకు పేదవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి బ్యాంకులలో మన ఇండ్లు కానీ భూములు కానీ కుదవబెట్టే అక్కర లేకుండా వితౌట్ షూరిటీ ఇవాళ ఆ రుణాలు ఇచ్చే పథకానికి తెరలేపినాం. తప్పకుండా వాటి మేమే నిలబడి ప్రజలకు ఆ రుణాలు ఇప్పిస్తామని చెప్పి మీకు మనవి చేస్తాం. అంతేకాదు, విశ్వకర్మల విశ్వకర్మ స్కీమ్ కింద పదిహేడు వృత్తులలో పనిచేసే వాళ్ళు ఇప్పటికే లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు, పది లక్షల రూపాయలకు రుణ స్కీమ్ పెట్టినాం. మన ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాటిని పొందలేకపోయినాం. కానీ తప్పకుండా ఎన్నికల తర్వాత వాటిని కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ప్రజలకు తోడుగా ఉండి ఆ స్కీమ్ పూర్తిగా అమలు చేయించే దానికోసం ఓటు వేయమని చెప్పి మేము కోరుతాము.
కాంగ్రెస్ పార్టీ ఎన్ని హామీలు ఇచ్చింది? మన ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి అడుగుతా ఉన్నా, చేసిందా లేదా మీరు చెప్పాలి. మొన్న ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు ప్రభుత్వ ఉద్యోగికి ఎట్లయితే ఇస్తున్నామో వాళ్ళకి ఇస్తా అని చెప్పింది. ఇచ్చిండ్రా ఎక్కడన్నా చెప్పండి, ఇచ్చిండ్రా? రెండవ హామీ కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఆ పథకాన్ని ప్రవేశపెట్టి లక్ష రూపాయలు ఇస్తాడు. ఆ లక్ష రూపాయలు కూడా ఆరు నెలలకో ఏడాదికో వస్తాయి. ఈయన ఏం చెప్పిండు? లక్ష రూపాయలు ఏం పిశాది, లక్ష రూపాయలు మొదలుపెట్టి ఐదు కోట్ల వరకు నాయకుల తలలకు వెలగట్టి ఇవాళ తీసుకుపోతున్నది ఒకవైపు ఉన్నది. స్వచ్ఛందంగా, ధర్మంగా, న్యాయంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. చదువుకున్న వాళ్ళుగా, సభ్యత కలిగిన వాళ్ళుగా ఇవాళ ప్రజాస్వామ్యం నిలబెట్టాలంటే భారతీయ జనతా పార్టీలో మాత్రమే చేరు కావాలని చెప్పి వీళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళ చేరింగ్స్ ఏమో కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళేమో ప్రలోభాలకు డబ్బులకు చేరైతే, బిల్లుల కోసం చేరైతే, రేపు మళ్ళీ ఆశలు పదవుల ఆశల కోసం చేరైతే, మా దాంట్లో చేరైన వాళ్ళంతా కూడా ఇవాళ భారతదేశంలో మోడీ గారి ప్రభుత్వం ఏర్పడితేనే ప్రజలకు ధర్మం, న్యాయం, అభివృద్ధి, సనాతన ధర్మం వర్ధిల్లుతున్న భావన మా దక్కుంటారు. అందువల్ల ప్రజలంతా ఒకవైపు ఉన్నారు, కొంతమంది అమ్ముడుపోయిన నాయకులు ఒకవైపు ఉన్నారు. కానీ ఇలాంటి సందర్భంలో అంతిమ విజయం ధర్మాన్ని మాత్రమే ఉంటుంది, అంతిమ విజయం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంటుంది. అది అనేక సార్లు ప్రూవ్ అయింది. ఇప్పుడు కూడా మనం ఎక్కడన్నా లోపల లోపల లోపలికాడ ఒప్పందం చేసుకుని అమ్ముడు పోయే వాళ్ళ గురించి మీరు ఎక్కడ భయపడకండి. పోతారు కొంతమంది, కానీ ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి పోయే వాళ్ళ గురించి ఏమనుకుంటారు అంటే ఆశ కోసమే పోతున్నారు, పైసల కోసమే పోతున్నారు, పదవి కోసమే పోతున్నారు, స్వార్థం కోసమే పోతున్నారు భావన ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ కోసం అయితే మాత్రం త్యాగం చేసే దానికోసమే వస్తున్న భావన ఉంటుంది. కాబట్టి ఇవాళ త్యాగదనులకు స్వార్థపరులకు మధ్య ఘర్షణ ఉండే ఆస్కారం ఉంది. కాబట్టి ఇలా మనం ప్రజల చేత ప్రేమించబడతాం, ప్రజల చేత ఆశీర్వదించబడతాం, అంతిమంగా విజయం సాధిస్తామని చెప్పి నేను ధీమా వ్యక్తం చేస్తాను. మోడీ గారి గురించి గంట సేపు చెప్పినా ఉడవదు, నేను ఆ లోతులోకి పోను, కానీ ఒక నాలుగు విషయాలు మాత్రమే చెప్పిపోతాను. ఒకటి, మోడీ గారు పేద ఇంట్లో పుట్టిన బిడ్డ. ఆయన పది మంది ఇళ్లలో అంట్లు తోమితే కానీ ఆ కుటుంబాన్ని పోషించలేకపోయింది ఆ తల్లి. వాళ్ళ నాన్న రైల్వే ప్లాట్ఫామ్లో ఛాయ్ అమ్మే సందర్భంలో కప్పులు అందించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. అందుకని అలాంటి పేదింట్లో పుట్టిన బిడ్డ కాబట్టి ఇవాళ నా దేశంలో సొంత ఇంటి కల నెరవేర్చాలి నా పేదలకని చెప్పి భావించి ఇవాళ దేశంలో నాలుగు కోట్ల పేదవాళ్లకు ఇల్లు కట్టించి ఇచ్చినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు. వాళ్ళు ఇక్కడ మాత్రం మోడీ ఏంది, గీడి ఏంది, నేనే అందరికంటే పెద్ద, నా రాష్ట్రంలో డబ్బుకు కొదవ లేదు, నేనే డబుల్ బెడ్ కట్టిస్తా, ఐదు లక్షల యాభై వేల రూపాయలతో కట్టిస్తా, ఏడున్నర లక్షల రూపాయలతో కట్టిస్తా అని ప్రగల్భాలు పలికిన కేసీఆర్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రెండున్నర లక్షల ఇల్లు కూడా కట్టకుండా పేదల ఆశల మీద నీళ్లు చల్లిన వ్యక్తి, పేదల కళ్ళలో మట్టి కొట్టిన వ్యక్తి ఇద్దరు కేసీఆర్.